రాము పెద్దన్న గారు భోజనం విరామం అండి, అందుకు కొద్దిగా లేట్ అయింది.
PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా.
సబ్ జూనియర్స్ విభాగంలో పదవ బహుమతిగా పోలిశెట్టి.
దాంట్లో మొగలు వద్దండి, మొగలు పెట్టి అని వద్దు, అది ఆడవాళ్ళకి కేటాయించాం, మీకు కాదండి.
ఏమండి, మీరు గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీకు సీట్లు ఉన్నాయి, మీకు కేటాయించిన సీట్లో మీరు కూర్చోండి. ఏమండి, మీరు గొడవ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి వెళ్ళి గొడవ పెట్టుకోండి, ఇక్కడ కాదు.
తలకాయలు ఒకటాలు ఏమైనా ఉంటే బయట ఎడగాదు. సబ్ జూనియర్స్ విభాగంలో పదవ జతగా పోలిశెట్టి శ్రీనివాసరావు గారు, తండ్రి ఆదినారాయణ గారు రెంటచింతల వారి పేరు కమిటీ వాళ్ళు రెండు వేలు వేసుకొని ఎనిమిది వేల రూపాయలండి పదవ బహుమతిగా ఈ సబ్ జూనియర్స్ విభాగంలో.
బహుమతి దాతలు, చందాదారులు, ఎడ్ల జత ప్రముఖ యజమానులు వాళ్ళ వరకు స్టేజీ మీదకి రావచ్చండి. రాధాకృష్ణ గారు టైం చాలా తిన్నారు వీళ్ళు. ఒక జత అయిపోయేది. అబ్బాయి, కమిటీ వాళ్ళు చెప్పింది వినండి, మీకు నచ్చకపోతే బయటికి పోండి. కమిటీ వాళ్ళు చెప్పినట్టే వినండి, మీకు నచ్చకపోతే బయటికి వెళ్ళిపోండి. మీరు కేకలేస్తే పడి ఉంటారు, ఇక్కడ కమిటీ వాళ్ళు లేరు. మా రూల్స్ ప్రకారం ఉండాల్సిందే, లేకపోతే పోలీసులు పిలవాలా చెప్పండి. ఒక్క నిమిషం పట్టుదో వాళ్ళతోటి పని మనకి. మీకోసం కుర్చీలు వేసి టెంట్లు వేసి అన్ని చేస్తే మీరు కేకలేస్తారు.
ఆడే ఉంచుకో, ఇక్కడ ఏంటి ఉంచుతావు, ఈడ కూర్చుంటారు.
మరండి
మేము ఇంత ఖర్చు పెట్టుకొని చూడటానికి మీకోసమేనండి, మా కోసం కాదు. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళకు కూడా కొద్దిగా సీట్లు కేటాయించమంటున్నాం అంతే. అది మీరు అర్థం చేసుకోవాలి.
PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లి ఈ జత ప్రదర్శన తదుపరి తొమ్మిదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. త్రినేత్ర రుద్రనేత్ర. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దోమా శ్రీనివాస్ గారు హాలేడు.
మద్దిరాల కృష్ణారెడ్డి గారు, భానుగొండ శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మద్దిరాల కృష్ణారెడ్డి గారు, భానుగొండ శ్రీనివాసరెడ్డి గారు, అన్నదాత సీడ్స్.
పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సబ్ జూనియర్ విభాగంలో ఎనిమిదో జతగా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ.
పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కూర్చోబ్బా,
R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్.
దాంట్లో కూర్చో.
PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పుట్టా చౌడయ్య హాయ్ అని. పుట్టా చౌడయ్య గారు హాయ్.
PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సతీష్ గారు హాయ్.
PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ.
తదుపరి జత వారు రావాలండి. తొమ్మిదవ జత వారు.
ఇంకా ఐదు.
PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ.
విజయ్ కుమార్ గారు హాయ్. రేణుమాకులపల్లి విజయ్ కుమార్ గారు హాయ్.
నాలుగు నిమిషములు ఉన్నది.
మాది ఎద్దులకి ఇచ్చినాం, తోలేకి వచ్చినాం.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్ లో యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పవన్ కుమార్ గారు హాయ్.
తొమ్మిదో జత వారు రావాలండి బయలుదేరి.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర. మూడు నిమిషములు ఉన్నది. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
దున్నుతున్నావా? రేపు కూడా
రెండు నిమిషములు. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
రావాలండి. తొమ్మిదో జత వారు
పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. పీవీఎస్ఆర్ బుల్స్ ఒక్క నిమిషము ఉన్నది. బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. బల్లికురవ ముప్పై సెకండ్లు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. సమయము పూర్తయినది.
ఎవరు వస్తున్నారు?
కానుకమాత దేవాలయ నూట డెబ్బై ఆరవ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు జరుగు
PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.